ఆయన రమ్మనండి బావగారు, రండి మీరు. రండి, మీరు నమస్కారం చేయించుకోండి. తర్వాత కాదు, ఇప్పుడే, ఇప్పుడు వచ్చేసారు, తర్వాత రాదు.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇద్దరికి దండం పెట్టండి బాలు, లేచి దండం పెట్టండి.
సమాసహిత సత్యనారాయణ స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు, సకల కార్య దిగ్విజయోస్తు.
హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ అయితే కార్తీక మాసంలో పూజ చేసుకుంటుంటే అందరం అయితే వెళ్ళాము. మన అపార్ట్మెంట్కి చాలా దగ్గరేనండి అపార్ట్మెంట్లో వాళ్ళు, అలాగే వాళ్ళ చుట్టాలు చాలామంది వచ్చారు. వీడియో అంతా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుండిద్ది. మొన్న అరుణాచలం వీడియో ఒకటి పోస్ట్ చేశా కదా, దాంట్లో కూడా ఉన్నారు అరుణ ఆంటీ, వాళ్ళ అమ్మాయి స్వప్న. ఇదైతే వాళ్ళ ఇల్లు అండి. ఇల్లు అయితే మంచిగా డెకరేషన్ చేశారు, బంతిపూలు చామంతులతో, అరటి చెట్లు కూడా పెట్టారు. చూస్తున్నారు కదా, చాలా అందంగా తయారు చేశారు. అలాగే లోపల వ్రతం చేసుకోవటానికి పూజా మందిరం కూడా మంచిగా డెకరేషన్ అయితే చేశారు. కానీ పూజ మొత్తం అయితే వీడియో షూట్ చేయలేదండి. పూజ జరుగుతున్నప్పుడు వీడియో తీస్తుంటే అయ్యగారు మళ్ళా కోప్పడతారని ఆ వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేదు. ఇంట్లో అయితే పూజ అంతా జరిగింది మంచిగా. తర్వాత అందరం అపార్ట్మెంట్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో దిగి భోజనాలు అయితే చేశాము. అదైతే షూట్ చేశాను, చాలా బాగుండిద్ది ఎంటర్టైన్మెంట్గా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
వీడియో ఇవాళ నైట్ అంతా పట్టిద్దిలే ఇది అప్లోడ్ చేయడానికి. అవి భలే ఉన్నాయి డెకరేషన్. షాప్ నిన్నే తీసుకున్నారు, చాలా మంచి రోజు కదా నిన్న.
మాయ చేసిన మాయలో పడను.
కాదు, ఈ చీరకి బ్లౌజ్కి ఆపోజిట్ బాగుంది,
చాలా బాగుంది.
ఎవరిచ్చారు ఐడియా?
అమ్మ.
ఆంటీకి తెలుసు, మనకు తెలియట్లేదు పెద్ద వయసు వాళ్ళకి. నిజం చాలా బాగుంది.
బాగుందా?
అరుణ అంటే వాళ్ళ అమ్మాయి అని చెప్పా కదా స్వప్న, వీళ్ళ జంటేనండి. వ్రతం అయితే చేసుకున్నారు. ఈ కార్తీక మాసంలో వ్రతం చేసుకుంటే చాలా మంచిది, అందుకోసం అనేసి ఈరోజు అయితే వ్రతం చేసుకున్నారు. గ్లాస్ తన్నిన అనుష చెప్తా. సీగలో పూలు భలే పెట్టుకున్నారు ఆంటీ. ఈసారి రండి అరుణాచలం,
ఎప్పుడు వెళ్తున్నారు మళ్ళీ?
మళ్ళా వచ్చే సంవత్సరం వస్తారు అప్పుడు.
అంతే. మొన్న ఆయన చేలో పొద్దున పిట్టకారులు చేస్తా టయానికి అన్నానికి కూడా రాలేదు.
చేలు
ఆ మొక్కజొన్న వేసిండా, ఆ చిలకలు అవుతుంటే పొద్దు గోలే.
అందుకోసం రాలేదా?
మరి ఆయన పోయి ఆడుంటే టయానికి అన్నం కూర చేయబోదు, మళ్ళీ కడుగుతాం.
ఏంటి స్వప్న ఏం గిఫ్ట్ ఇచ్చింది చూపించండి. కాదు చూడొద్దు, ఏమి ఇచ్చారో చూపించు. ఏమేమి భోజనాలు మాత్రం చాలా బాగా కుదిరినాయి. బ్లౌజు కమల. ఇందాక మీ తోటికోడలు కట్టుకున్న శారీ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు? మీ నిజమేనా స్వప్న? నీదే మీ తోటికోడలు?
South India.
South India నిజమేనా? ఇందాక చాలా బాగుందని అనుకుంటున్నాం, అందరూ వింటారు మరి. ఇంకా కాదు, సగం భోజనాలు పద్మనే తింటుంది. స్వప్న సగం భోజనాలు పద్మనే తినేస్తుంది, ఎటు చూసినా పద్మనే కనపడుతుంది.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనాల కిందకైతే దిగాము.
అదో నాకు అట్లా కాదు, నేను వీడియో తీసుకుంటుంటే మాట్లాడకుండా వీడియో మాట్లాడుకుంటారు ఏంటి? అదిగో నేను వీడియో అంటే చాలు వాళ్ళు కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళు లాగైపోతుంది. అందరినీ తీస్తా.
పంపిస్తా.
ఆంటీ అరుణాచలం రాలేదేంటి ఈసారి? ఏంది అసలు ఎంత మిస్ అయ్యారు, ఎంత బాగుందో తెలుసా, ఎంత సందడిగా ఉందో. మీరుంటే ఇంకా బాగుండేది. రావాల్సింది మీరు. బస్సులో ఎంత హాయిగా వెళ్ళొచ్చుమో. మొన్న వెళ్ళాం, చాలా బాగుంది.
కాదు, మీ అపార్ట్మెంట్ లో వాళ్ళు వచ్చేటప్పటికి కెమెరా చేతికి వచ్చిందా?
అందరూ ఒకేసాట కలుసుకుంటే ఇంక మంచిగా కబుర్లు అయితే వస్తాయి కండి. భోజనాలు చేసిన తర్వాత కూడా ఒక గంట కూర్చొని అందరూ కబుర్లు అయితే చెప్పుకున్నారు. మీరు భోజనాలు కూడా చూసారు కదా, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అన్నిటికన్నా అందరికీ ఇష్టమైంది ఈ కార్తీక మాసంలో కంపల్సరీగా తినాల్సింది అందరి ఫేవరెట్ ఉసిరికాయ చట్నీ అండి. ఈ నెలలో మనకి ఉసిరి చెట్టు కింద పూజలు చేసుకున్నా భోజనాలు చేసుకున్నా కూడా చాలా మంచిది అంటారు. ఎక్కువ శాతం కార్తీక భోజనాలు అంటూ ఉంటారు కదా, వన భోజనాలకు కూడా వెళ్తూ ఉంటారు. కంపల్సరీగా ఉసిరికాయ చట్నీ అయితే తింటారండి. ఉసిరికాయ చట్నీ అయితే పెట్టారు, ఇందాక చూపించా కదా, చాలా టేస్టీగా అయితే ఉంది. అందరూ మంచిగా భోజనాలు చేసి ఒక గంట కూర్చొని ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చారు. ప్రతి ఒక్కరికి బ్లౌజ్ పీసు అలాగే తాంబూలం కూడా ఇచ్చారు. ఈ కార్తీక మాసంలో మనకి ఎక్కువ పూజలు ఉంటాయి కదండి. అందులో ఇంక ఇట్లా వ్రతాలు అంటే అందరు లేడీస్ ఒకసారి ఉన్నారంటే మంచిగా పూజలు కూడా బాగా ఇష్టంగా చేసుకుంటారు.
ఇంక ఇప్పుడు స్వప్న వ్రతం చేసుకుంటుంది. అందరూ కలుసుకునే కల్లా వనభోజనాలకు వెళ్ళినట్టే అనిపించిందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ కామెంట్ కూడా తెలపండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.